పిల్లలు నాకు పువ్వులు ఏం చేస్తున్నా, పువ్వులు కనుక్కోకుండా కాయలు తీసుకుంటున్నాను. బాబా ఆడే గుంటూరు వెళ్ళాడు.
అలా మట్టి సరిపోద్దా ఇంకేమైనా చెప్పనా ఏంటని?
ఇందాక నుంచి కొంచెం మెత్తగా ఉంది.
ఓయ్
సరిపోయినా అన్న ఓకేనా?
కట్టించాను రెండు. ఓయ్ మా చెల్లి వస్తుంది చూడు. మంచి చెప్పావా? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ రా. మీ అన్నకి కూడా డ్రింక్ తెచ్చావా?
అబ్బా త్రీ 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 త్రీ
మీ అన్నకి కూడా బెటాలి అంతా వచ్చేస్తున్నారు ఇప్పుడు. టీవీ కూడా ఉన్నారు ఇప్పుడు దాకా, ఇప్పుడు వస్తున్నారు.
త్రీ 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 త్రీ
చిల్లాలు వచ్చారండి ఫ్రెండ్స్.
త్రీ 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 body body body
ఇప్పుడు ఆ దసరా సెలవులు ఇచ్చారండి పిల్లలకి, వచ్చారండి మా చిన్న మేనగోళ్ళు. కండవ కూడా ఉన్న అతనికే కాళ్ళు కడుక్కొస్తున్నాడుగా.
మళ్ళీ ఎంతట్లో యాకొచ్చా బట్టలేద్దామని వచ్చాను నేను.
లోపల చూడు, వదిలితేస్తుందిలే రారా. చాలా రోజుల తర్వాత అయితే వచ్చారండి దసరా సెలవులని. టైం వచ్చేసి అయితే ఎనిమిది గంటలు అవుతుంది.
ఏమో మరి.
Hi friends, ఇప్పుడు లలిత నేనైతే సెంటర్లోకి వెళ్తున్నామండి.
Hi friends.
మా చెల్లెళ్ళు వచ్చారని. అంటే ఇప్పుడు వాళ్ళు వచ్చేటప్పటికైతే టైం ఎనిమిది అయిపోయింది. ఇప్పుడు అన్ని వండుతానికి లేదు, అందుకని అక్కడ సెంటర్లో వేస్తే ఫ్రైడ్ రైస్ తీసుకొద్దామని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మేము మేము వెళ్ళి కాడ చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలన్నదే పూర్తిగా అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి మిస్ కాకుండా. అక్కడ ఏమేమి వేస్తున్నారో ఏంటన్నది కూడా ప్రతిదీ కూడా మీకు వివరంగా చూపిస్తాను చూడండి.
అర్థం కదా ఇవ్వాలా? నేను ఎక్కడున్నాను అక్క? నేను షాప్ కూడా ఉన్నాను.
నాన్న ఫోన్ నాన్న దగ్గర ఉంది,
ఇక్కడ
పెద్దనాన్న ఇక్కడే ఉంది. నాకు ఫోన్ ఏం చేస్తున్నా, పొగులు కనుక్కోకుండా ఏం కనుక్కోకుండా అసలు ఎప్పుడు అడిగింది. అదో ఫోన్ వేస్తుంది, కూతులో కూర్చుంది అనుకుంటా.
నన్ను ఇబ్బంది పెట్టదుగా అంకులు.
షాప్ ఎంతో రమ్ము, నా పిల్లలు ముందు కనుక్కోదు, ఏ కనుక్కోదు, ఇప్పుడే ఆ పిల్ల గుర్తొచ్చింది మొత్తం.
అడిగారు అంటే
బయటకు కూరగాయలు
కూరగాయలు కూరగాయలు ఇప్పుడు వాళ్ళకి ఏం వచ్చిందంట కూరగాయలు
బాబు కూరగాయలు ఎందుకంటే వాళ్ళకి అదే ఈ స్వీట్లను యాపిల్ కాయలు తీసుకుంటున్నాను.
తీసుకోండి తిరుపతి కాదు.
ఈ జంగారెడ్డిగూడెం బస్ స్టాండ్ కావాలంటే ఇక్కడికి వచ్చి తీసుకొని అది ఏది ఏదో ఏదో ఒకటి ఎత్తిరాను నన్ను. ఇక్కడ గంటల గంటలు
నాలుగు కలుపుకుంటున్నావా? నాలుగు
కలిపి పెట్టేస్తాను
బాగా.
బాబాయ్. నీకెన్ని
అదైతే నా పనిలో
వీడియో వీడియోలో పెడుతున్నా అభ్యంతరం లేదుగా?
వీడియో చెప్పండి. నూడిల్స్ ఎన్ని?
అభ్యంతరం వీడియోలో పెడుతున్నా అభ్యంతరం లేదుగా?
నా ఫోటో పెట్టకుండా పెట్టుకో,
నీ ఫోటో పెట్టలే, ఆ వీడియోలో కనపడతావు అంతే జస్ట్.
పెట్టుకో బాబాయ్. ఆడే గుంటూరు వెళ్ళాడు. పోయి కూడా ఎవరో పెట్టలేదు బాబాయ్, మొన్న ఊరు వెళ్ళాడు, ఎల్లుండి వెళ్ళాడు. ఒక రోజు అయితే ఐదు రోజులు మానేస్తారు షాప్. ఇవన్నీ పెట్టే బాపతలు కాదు, తెగదింగే బాపతలు.
నేను కోయిలు కూడా పెట్టారా?
మావాడు పెడతా అన్నాడు, తీసుకున్నాడు.
ఫ్రైడ్ రైస్
అలా మట్టి సరిపోద్దా? ఇంకేమైనా చెప్పనా ఏంటని?
కట్టించాను రెండు.
ఓకేనా?
ఏది కొద్దిగా ఇందాక అన్నారు
కోయిలగూడెం వస్తే ఆటోలు ఉంటాయి రాజారం వస్తానికి, ఇటు రావది కాదు. జంగారెడ్డిగూడెంలో షాపింగ్ చేస్తున్నారు వీళ్ళిద్దరు.
రెండు
పిల్లలకి వస్తాను. వస్తానులే.
చికెన్ ముక్కలు ఆడినాయి కొద్దిగా.
ఏంటి?
ఇక్కడ నుంచి వస్తుంది.
కొట్టుకాడన్నావా చేసావా?
కనుక్కుని చెప్తానా నేను?
అది మన ఆటో వాడు ఎన్నింటికి పోయి వెళ్తాడు జంగారెడ్డినా?
ఇలా నుంచి బాబాయ్
తెల్లారి తెల్లారి కనుక్కున్నా చా.
తొమ్మిదింటికి పోయి వెళ్తాడా?
ఏంటి
ఒకసారి నెంబర్ చెప్పు, నేను ఛార్జింగ్ అయిపోతుంది గమ్మున.
పది కేజీలా?
లేదు లేదు, నేను ఇక్కడ ఇక్కడ సెంటర్లో ఉన్నా.
యాభై కేజీలు అట్టు మిరప పడతాను. అది జంగట్లు అక్కడ ఆకలికి అయితే
ఇక్కడ మన చేకూర్తి నాగేశ్వరరావు గారి కొట్టు దగ్గర.
ఇటు మళ్ళీ ఇబ్బంది, ఇది ఎక్కువ బడ్జెట్ కావాలండి.
అదే కదా.
సరే
యా?
రెండు దాంట్లో ఒకటో దాంట్లో ఒకటో దాంట్లో
ఇటు చేస్తానులే.
ఓయ్
బాబాయ్ ఒకటా బాబాయ్ ఒకటి రెండు.
ఇక్కడ బయట ఉన్నా. ఏ ఫ్రైడ్ రైస్ కావాలంటే
సెంటర్లో కాదురా, ఇక్కడ ఉన్నాను. ఈ ఫ్రైడ్ రైస్ కొట్టు కాడ వీళ్ళు ఎవరో ఇద్దరు ఉన్నారంట జంగారెడ్డి కూడా.
కవర్లో వేసి ఇటు ఇచ్చామని కొద్ది సేరువా.
సరే బాబు.
పది వాళ్ళు ఇద్దరు ఒకరు ఉన్నారంటరా జంగారెడ్డి కూడానా. వాళ్ళు ఏమైనా ఎక్కించుకొస్తారేమో.
బాబాయ్ నీకు ఎన్ని చికెన్ ఫ్రైడ్ రైస్? ఒకటి నీకు ఒకటి
ఒకటేమో నూడిల్స్.
నూడిల్సా?
నాకు
అరే మిక్సింగ్ చేస్తున్నా నీకు ఇవాళ.
ఇటు
ఓకే.
ఏమి ఇచ్చింది?
నాకు
సేరువా సేరువా వేయలే చేసారా?
అది ఇది చలికి
కుర్రడా నాకు తర్వాత
నీకెంత ఫ్రైడ్ రైసా?
ఒకటి ఎక్స్ట్రా వేయండి సేరువా సేరువా ఉల్లిపాయ ముక్కలు కొద్ది.
మూడు అంటే ఎన్ని నీకు? అక్కడ ఒకటి పెద్దనా అంటే నువ్వు
ఏంది ఎత్తనా ఉండు. ఈ ఎత్తంటే మళ్ళీ ఈ
వెనకే ముందు ముందు వెనకేసుకుంటావు ఎందుకు?
ఇదేం మనిషి, వాళ్ళ శారువా ఏమన్నారు ఇచ్చా.
కదా పుట్టు.
అది కూడా పెట్టి తిని.
పిలక పిలకలో.
ఇద్దరికి. ఇంకేం.